ఈ రోజు మనం మాట్లాడబోయే టాపిక్ ప్రోస్టేట్ గురించి. స్కాన్ చేయించుకున్నప్పుడు ప్రోస్టేట్ ఉంది, ప్రోస్టేట్ పెరుగుంది, ఇవన్నీ చెప్తారు. కానీ అసలు ప్రోస్టేట్ ఏంటి, అది పెరిగితే దానివల్ల వచ్చే సమస్యలు ఏంటి? నమస్కారం అండి, నా పేరు doctor Chandra, consultant urologist and andrologist, Delta Hospitals, Rajahmundry. So ఇప్పుడు మనకి రెండు కిడ్నీలు ఉంటాయి. ఆ రెండు కిడ్నీల నుంచి కిందకి యూరేటర్స్ అంటే మూత్రపేగులు అనేవి రెండు వస్తాయి. దాని కింద ప్యాస్ కి సంబంధించిన సంచి అంటే యూరినరీ బ్లాడర్ ఉంటుంది. ఇప్పుడు మగవాళ్ళలో మాత్రమే దాని కింద ప్రోస్టేట్ అనే ఒక గ్రంథి ఉంటుంది. అదొక నిమ్మకాయ బద్దానికి ఉంటుంది. దాని మధ్యలోనే ప్యాసుకు పోయే మార్గం ఉంటుంది, అంటే మూత్రనాళం అంటాం, అంటే ఇంగ్లీష్ లో యురెత్రా అంటామండి. సో ఏంటంటే చాలా వరకు ఆ ప్రోస్టేట్ గ్రంథి 45 సంవత్సరాల వరకు అది ఎటువంటి ఇబ్బంది తీసుకురాదు. కానీ 50 సంవత్సరాల తర్వాత వయసులో వచ్చే మార్పుల వల్ల ఏమవుతుంది అంటే ప్రోస్టేట్ గ్రంథి అనేది పెరగడం జరుగుతుంది. అందరికీ పెరుగుద్దా అంటే పెరగదు. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి ఇప్పుడు నాకే చిన్న వయసులో బాల్డ్ హెడ్ అనేది వచ్చింది. సో అందరికీ అలా రాదు, జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, చాలా కారణాలు ఉంటాయి. సో అలానే కొంతమందికి పెరుగుద్ది, కొంతమందికి పెరగదు. కానీ పెరిగిన ప్రతి ఒక్కరికి సమస్య వస్తుందా? రాదు. ఎందుకు అంటే అది బయట వైపు పెరగొచ్చు, లోపలికి పెరగొచ్చు. అది లోపల వైపు పెరిగినప్పుడు ఏమైందంటే మూత్రనాళం అనేది సన్నబడడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే ప్యాస్ అనేది నెమ్మదిగా వస్తుంది. కానీ చాలా వరకు ఇది గమనించరు అందరూ. ఎందుకు అంటే చిన్నప్పుడు ప్యాస్ పోసినప్పుడు ప్యాస్ ఎంతో దూరం పడుతుంది, కానీ మెల్లమెల్లగా అది దార తగ్గుతూ వస్తుంది. అది ఎప్పుడైతే మనకి ఒక భారంగా లేకపోతే ఒక సమస్యగా తయారవుతుందో అప్పుడే అది మనకి లక్షణాలుగా మారుతాయి. సో ఉదాహరణకి ఇప్పుడు నా దగ్గర ఒక పెద్ద వయసు వచ్చారు, ఒక 55 year old, normal blood test screening చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత అల్ట్రాసౌండ్ లో ప్రోస్టేట్ పెరిగిందని వచ్చింది. కానీ వారిని సమస్యలు అడిగితే నాకు ఎటువంటి సమస్యలు లేవంటారు. కానీ ప్రశ్నించడం మొదలు పెడితే దాంట్లో కొన్ని సమస్యలు చెప్తారు. ఉదాహరణకి ప్యాస్ కాళ్ళ మధ్యలో పడుతుందా, దూరం పడుతుందా అంటే కాళ్ళ మధ్యలో పడుతుందా అంటారు. లేదా ప్యాస్ ఆపుకోగలుగుతున్నారంటే లేదంటే బాత్రూమ్కి వెళ్ళే లోపలే ప్యాస్ ఆపుకోలేను, లేకపోతే చుక్కలు కారుతాయి, రాత్రి 3-4 సార్లు లెగవాల్సి వస్తుంది, ప్యాస్ పోయడానికి నుంచున్నప్పుడు ఒక అరగంట అర నిమిషం నిమిషం నుంచాల్సి వస్తుంది, దాని తర్వాత ప్యాస్ మొదలవుతుంది. లేదా మధ్యలో ప్యాస్ పోసేటప్పుడు దార మధ్యలో సన్నబడిపోయినట్టు ఉంటాయి, లేదా నేను ఒత్తిడి పెట్టినంటే ముక్కి ప్యాస్ పోయాల్సి వస్తుంది. సో ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కానీ వారు గమనించరు. ఎందుకంటే వారికి ఇప్పుడు దాకా జీవితంలో అటువంటి సమస్యలు రాలేదు. అంటే లైక్ ఎలా అంటే వారు లైఫ్ డిస్టర్బింగ్ అంటాం. అంటే ఏంటంటే వారి నిద్ర క్వాలిటీ డిస్టర్బ్ చేయడము, లేకపోతే వారు ఆఫీస్ లో పనిచేసి ప్రతి గంటకి ప్యాస్ వెళ్ళడం, అలాంటి సమస్యలుగా అది మారనంత వరకు వాళ్ళు గుర్తించరు ఆ సమస్యని. సో దీనికోసమని మేము స్క్రీనింగ్స్ పెడతాం. సో దీంట్లో ఏంటంటే ప్రోస్టేట్ పెరిగినట్టు లక్షణాలు ఉన్నా, ఒకవేళ అలాంటి లక్షణాలు లేకపోయినా 50 సంవత్సరాల తర్వాత రొటీన్ స్క్రీనింగ్ లో చేయించుకుంటే ఇలాంటప్పుడు మీకు ప్రోస్టేట్ పెరిగినట్టు ఉంటే మాత్రం మీరు వచ్చి చూపించుకోవడం జరుగుతుంది. ఇవి దానికి సంబంధించిన లక్షణాలు.